మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని వసంత సేవా ట్రస్ట్ చైర్మన్ గొలమారి ప్రభాకర్ రెడ్డికి రవీంద్ర భారతిలో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వారు గొలమరి ప్రభాకర్ రెడ్డి వసంత సేవా ట్రస్ట్ చైర్మన్ తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా వీరి సేవలను గుర్తించి న్యూ లైఫ్ యూనివర్సిటీ వాళ్ళు సేవారత్న అవార్డు వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఎన్నో సేవలు గుర్తించి Mother Teresa gold medal award కూడా తీసుకోవడం జరిగింది. మరి వీరికి రానున్న రోజుల్లో ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని సంస్థ వారు తెలియపరిచారు. మరి వసంత సేవ ట్రస్ట్ తల్లి మరణించినప్పటికీ వారి తల్లి పేరు మీద పెట్టిన ఒక సంస్థని ఇంకా అనేక అనాథ పిల్లలకి సేవ చేసే విధంగా మీరు కుటుంబ తరపున ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు.
గొప్పగా వాడుకోమని, రాబో దినంలో ఇంకా అనేక బహుమతులు పొందే భాగ్యం దయచేయమని. కేక్ కట్ చేస్తుండగా కేకులో ఉన్న తీపిదనము, కేకులో ఉన్న ఆకర్షణీయ మా జీవితాలకు ఆశీర్వాదం సహాయం దయచేయమని యేసు క్రీస్తు నామమున అడిగి ప్రార్థించి బతిలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పాలంగి జోషం గారికి నేడు జన్మదిన శుభాకాంక్షలు. మానవతామూర్తి జోషం గారికి జన్మదిన శుభాకాంక్షలు. మానవతామూర్తి జోషం గారికి జన్మదిన. ఎందరినీ గొప్పగా గుర్తించారు, ఎన్నెన్ని సేవలు చేసినారు, ఎందరినీ గొప్పగా గుర్తించారు, మీ సేవలు చేసినారు, ఎందరినీ గొప్పగా గుర్తించారు, మీ సేవలకు మానవత్వానికి నిండు మేమంతా ప్రార్థిస్తున్నాం. పాలంగి జోషం ఆకాంక్షలు.
లేని పిల్లలందరూ చావు కేకలు కొన్ని, ప్రేమ కేకలు కొన్ని, పిచ్చి కేకలు కొన్ని, ఆకలి కేకలు కొన్ని. రండి కలిసి వెళ్దాం, గుజరాత్ని ఆదుకుందాం. నేను గడ్డినై పుట్టి గర్వించినాను, గత కాలమంతా నే మరిచినాను, గమనమే తెలియక వేసారినాను, వేషమేసుకుని నేను జీవించినాను. నేను గడ్డినన్న సంగతి తెలుసుకున్నాను, గర్వించడం మాని ప్రార్థించినాను. పరగడుపునే లేచి పారిపోతున్న ఓ పక్షులారా, మీ పయనమెక్కడికి? పొద్దల్లా పొట్ట కొరకు తిరుగుతూ పొద్దుపోతుంటే మేము త్వరపడి వస్తాం. చెట్ల మీద మేము గుళ్ళు కడతాం, చక్కనైన పాటలు పాడుతుంటాం. కష్టపడము మేము, కలతపడం, కరుణామయుని దయ వల్ల బ్రతుకుతుంటాం. ఇదే మా బడి, వస్తారా మరి? మా బడి ఆదివారం, మా మాస్టారు పాస్టారు, విద్యార్థులే విశ్వాసులు, వినయంతో ఉంటే పాస్ అవుతాం. వారానికి ఒక్కరోజే మా బడి. మా బడిలో ఎవరికి కొట్టం, వాక్యం ద్వారా చెప్తాం. ఇదే మా బడి, రాగలవా మరి? అదే.
యాక్టివిటీస్ని బట్టి వీరికి మరి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వటం జరిగింది. వీరు కూడా ఒక నిమిషం మరి గ్రీటింగ్ తెలియజేసిన తర్వాత ముందుకు.
మొట్టమొదటిగా నన్ను బతికించి మీ అందరి ముందు సజీవ లెక్కలుంచిన దేవాదేవునికి వందనాలు సమర్పించుకుంటున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రెండు వేల పన్నెండులోనే నాకు డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ప్రభాకర్ రెడ్డి గారు చనిపోయారని చెప్పి ఉస్మానియాలో ఎనిమిది నెలలు ఉన్నాను. ఈ ప్రపంచం చూడని ఇంకా అనుకున్నాను. అయినప్పటికీ ఇరవై ఒకటిలోనే ఇదే స్టేజ్ మీద సేవారత్న అవార్డు ఇచ్చారు. మళ్ళీ ఈరోజు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం చాలా సంతోషం. పెద్దలు చెప్పినట్లు అందరూ ఎంత తక్కువ మాట్లాడి సేవ చేసుకుంటూ పోతే మంచిది. అదే నేను నేర్చుకుంది కూడా. దేవుడు ఎందుకు బతికించాడు అనేది ఇప్పుడు అర్థమైంది నాకు. ఇంకా నీ ద్వారా అనేకులకి సేవ చేయాల్సి ఉందేమో అని చెప్పి బహుశా భగవంతుడు నన్ను బతికించి మీ అందరి ముందు ఉంచి నిలబెట్టాడని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. మరి కుమారు అన్నగారికి మా టీం సభ్యులందరి తరపున బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే దేవుడు ఎక్కడ ఎవరి ద్వారా ఏ విధంగా వాడుకుంటాడో తెలియదండి. అందుకనే ఈరోజు బిషప్ అన్న ఎక్కడ పుట్టారో మనం ఎక్కడ పుట్టామో తెలియదు, కానీ ఒకే ప్రేమగా ఇక్కడ రవీంద్ర భారతిలో ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని మన మన మధ్యలో ఏర్పాటు చేస్తున్నారంటే నిజంగా కుల మత భేద ఏ తేడా లేదండి. ఇక్కడ డబ్బులు ఇచ్చి కొన్నది కాదండి, కేవలం సోషల్ వర్క్ వారు గుర్తించిన మాత్రమే ద్వారానే పొందుకుంటారు తప్ప.
చప్పట్లు కొట్టండి ఒక్కసారి సార్. గోలమూరి ప్రభాకర్.
సార్ ప్రభాకర్ సార్ ఇటు వచ్చేయండి
అటు సైడ్ వెళ్ళండి, అంటే అటు వెళ్ళండి.
ఓకే.
మనందరూ అవార్డు విన్నర్స్ అందరూ కూడా అందరూ కూడా నిలవబడినట్టయితే గ్రూప్ ఫోటో తీసుకుందాం.
బిషప్ పాలంగి జోసెఫ్ గారికి కోరుచున్నాం. ఒకసారి అందరూ చప్పట్లు కొడదాము.
అలాగే మనందరు ఇక్కడ రావడానికి కారణము మనసిందే కాబట్టి అందరు కేక్ తెచ్చి మన ఇద్దరు కేక్ కట్ చేద్దాం. కానీ
వీడియో కెమెరా కొంచెం వెనక తీసుకోరా. రైట్ నాన్న, అంతే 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 కరెక్ట్ ఉంది సార్.
ఫోటోలు అందరికీ వస్తాయి, గ్రూప్ ఫోటోలు కూడా వస్తాయి.
ఒక్క నిమిషం సార్, కొంచెం వెనక తీసుకోను.
కెమెరామ్యాన్ మంచిగా తీయనండి.
Right sir, okay.
అందరికి వస్తాయి.
రైట్.
Sir, look here, sir.
కొద్దిగా వెనక తీసుకోరా కొద్దిగా వెనక తీసుకోరా.
Okay, ready.
వైర్ రాదా లేకపోతే కొద్దిగా అని చెప్పు. గ్రూప్ ఫోటో కొద్దిగా వెనక్కి వస్తే బాగుంటుంది. ఒక్క నిమిషం ఆగండి సార్, మీరు కూడా వీడియో తీసుకోండి. వెనక తీసుకో, వెనక తీసుకో, కొద్దిగా వెనక తీసుకో.
All of you look here.
అన్న, నీ సెల్ ఫోన్ కొద్దిగా వెనక. Okay sir, ready sir.
Vasantha Seva trust చైర్మన్గా అయినటువంటి నేను ఈరోజు సేవలను గుర్తించి మరి న్యూ లైఫ్ థియాలజికల్ యూనివర్సిటీ వారు మరి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, నూతనమైన సంవత్సరంలో జనవరి నెల ఇరవై ఏడో తారీఖు రవీంద్ర భారతిలో ఈ అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి గతంలో కూడా యూనివర్సిటీ వారు నేను చేసిన సేవా కార్యక్రమాలు గుర్తించి రెండు వేల ఇరవై ఒకటిలో కూడా సేవారత్న అవార్డు ఇవ్వడం జరిగింది. కరోనా సమయంలో కూడా మరి Mother Teresa gold medal award కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి సేవలు ఇంకెన్నో ముందు ముందు ఆ భగవంతుడు నా ద్వారా నడిపించాలని కోరుకుంటూ, మరి నాతో పాటు వచ్చిన మా బుద్ర బృందానందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సమర్పించుకుంటూ, మరి యొక్క ఈరోజు బిషప్ గారు, మరి సంస్థ నడిపిస్తున్న బిషప్ గారు పుట్టినరోజు మరి గుర్తించుకొని కూడా వారి యొక్క సేవలకి మరి ప్రత్యేకంగా కానుకగా ఈ యొక్క బహుమానంగా నాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నిండు హృదయాలు నిండు హృదయంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జనవరి ఇరవై ఏడు నాడు అవార్డు గ్రహీత ప్రభాకర్ రెడ్డి గారికి మరి న్యూ లైఫ్ టైం టెక్నా టెక్నాలజీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మరి సే సేవారత్న అవార్డు తీసుకున్న ప్రభాకర్ రెడ్డి గారికి, ఈ అవార్డు సందర్భంగా వచ్చిన మా మహిళా నాయకురాలు అనిత గారికి, మరి చిన్నపరెడ్డి గారికి, ఏడుకొండలు, భద్రప్ప వీళ్ళందరికీ కూడా అందరు కలిసికట్టుగా మేమంతా ఈ అవార్డు కార్యక్రమానికి వచ్చాం. ప్రభాకర్ రెడ్డికి అవార్డు ఇస్తున్నారంటే సంతోషం. ఇంతకుముందు కూడా సేవారత్న అవార్డు ఇదే రవీంద్ర భారతిలో గత సంవత్సరము మరి సేవారత్న అవార్డు ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రభాకర్ రెడ్డి గారు మరి సోషల్ వర్క్ చేస్తూ అనేక కార్యక్రమాలు పబ్లిక్లో ప్రజలల్లో ఉంటూ ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ఆయురారోగ్యాలు ఇప్పుడు ఐశ్వర్యాలు ఇవ్వాలని భగవంతునితో ప్రార్థిస్తూ, మరి ఇంకా ఎన్నో సేవారత్న అవార్డులు మరి ఇంకా తీసుకోవాలని మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు కూడా ప్రభాకర్ రెడ్డితో పాటు వచ్చినందుకు ఈ సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.